ఆ పరిశోధననే హెబ్రీ పత్రికలో శోధింపబడి అంటాడు. అక్కడేమో పరిశోధన అన్నాడు ఆదికాండం 22లో అసలైన పదం వాడాడు. హెబ్రీ పత్రిక చూడండి 11:17, అబ్రహాము శోధింపబడి అన్నాడు అక్కడ. అక్కడేమన్నాడు? పరిశోధింపబడ్డాడు అన్నాడు ఆదికాండం 22లో. ఇక్కడేమన్నాడు? అబ్రహాము శోధింపబడి విశ్వాసమును బట్టి ఇస్సాకును బలిగా అర్పించను. అంటే ఇప్పుడు దీన్ని మనం ఎలా అర్థం చేసుకోవచ్చు అంటే, దేవుడు మన జీవితంలో మనకు అనుమతించేది పరిశోధన. దాన్ని కూడా ఇక్కడ హెబ్రీ పత్రికలో శోధన అని వాడాడు. రెండవది, దుష్టుడు మనల్ని దేవునికి వ్యతిరేకంగా తిప్పడానికి లేదా మనకు ప్రాణాపాయం తేవడానికి తీసుకొచ్చే శోధన కూడా శోధనే. అదేమో మనల్ని నాశనం చేయటానికి, దేవుడు తీసుకొచ్చేదేమో మనల్ని ప్రమోషన్లోకి తీసుకెళ్ళటానికి. సైతాన్ గారు తెచ్చేదే మనల్ని డిమోషన్లోకి తీసుకెళ్ళటానికి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈజీగా అర్థమైపోయింది ఇప్పుడు. దేవుడు తెచ్చేదేమో ప్రమోషన్ నిమిత్తం, సైతాన్ గారు తీసుకొచ్చేదే మనల్ని డిమోట్ చేయటానికి. ఓకే, ఈ రెండు రకాల శోధనలు మనకు తెలుసు, గతంలో ధ్యానించుకుని. ఇప్పుడు మూడవ విధమైన శోధన ఏమిటంటే, దుష్టుల మీదికి దేవుడు పంపించే ఉగ్రతలో భక్తులు నశించకుండా, భక్తులు దెబ్బతినకుండా వాళ్ళని తప్పించుకుంటాడు. శోధనలో నుండి వారిని, భక్తులను కాపాడుటకు ప్రభువు సమర్థుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇదే మాట మళ్ళా యూదా అన్నాడు. జస్ట్ 24వ వచనం చదువు, ఉన్నది ఒకటే అధ్యాయంలే, 24వ వచనం చదువు.
తొట్టిల్లకుండా మిమ్మును కాపాడుటకును తన మహిమ ఎదుట ఆనందముతో మిమ్మును నిర్దోషులుగా నిలవబెట్టుటకును శక్తిగల మన రక్షకుడైన అద్వితీయ దేవునికి.
అద్దుగో ఏమన్నాడు? శక్తిగల మన అద్వితీయ దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏమన్నాడు? తొట్టిల్లకుండా మిమ్మను కాపాడుటకును తన మహిమ ఎదుట ఆనందముతో మిమ్మను నిర్దోషులుగా నిలవబెట్టుటకును శక్తిగల మన రక్షకుడైన అద్వితీయ దేవుడు. ఆయనకి మన ప్రభు అయిన jesuschrist ద్వారా మహిమయు మహాత్మ్యమును ఆధిపత్యమును అధికారమును యుగములకు పూర్వమును ఇప్పుడును సర్వయుగములను కలుగును గాక. ఆమేన్. ఇక్కడ కూడా ప్రభువుని సమర్థుడు అంటున్నాడు, తొట్టిల్లకుండా కాపాడటానికి. నీతిమంతుడైన లోతు అన్నాడు కదా. అసలు లోతు ఎలా కాపాడబడ్డాడు? అందరూ తొట్టిల్లారు. అసలు సొదొమ గొమొర్రాలకు ఎందుకు వెళ్ళాడు? ఆ ప్రాంతాలకు ఎందుకు వెళ్ళాడు? పొలంలో లోతు కాపరులు తీసుకొచ్చిన సమస్య వల్ల.
అక్కడికి వెళ్ళిన తర్వాత అంతా డ్యామేజ్ అయిపోయారు. ఒక్క లోతును గూర్చి మాత్రమే లేఖనమంది నీతిమంతుడు అని. పిల్లలు దెబ్బతిన్నారు, భార్య కూడా దెబ్బతింది. పిల్లలు ఎలా తేడాపడ్డారో తర్వాత మనకు తెలుస్తుంది. కానీ లోతును మాత్రమే గ్రంథం అన్నది, వాక్యం అన్నది నీతిమంతుడు అని. అంటే అంత దుర్మార్గుల మధ్య ఉండి, హేయమైన మనుషుల మధ్య ఉండి, ఉచ్చనీచాలు మరచిన మృగాల్లాంటి వ్యక్తుల మధ్యలో ఉండి కూడా వాళ్ళ కామ వికారయుక్తమైన చేష్టలు రోజు చూస్తూ కూడా నీతిగల తన మనసును నొప్పించుకుంటూ వచ్చి తన భక్తిని కాపాడుకున్నాడు, బాధపడ్డాడు. ఒక దశలో వాళ్ళకి బుద్ధి చెప్పడానికి కూడా ప్రయత్నించాడు. నేనంటాను, ఎలా కాపాడబడ్డాడు? అక్కడ కాపర్లు డ్యామేజ్ అయిపోయారు, కన్నవాళ్ళు డ్యామేజ్ అయిపోయారు, కట్టుకున్నామే డ్యామేజ్ అయిపోయింది. ఒక్కడు ఎలా ఉన్నాడు? తన దాసుడు తొట్టిల్లకుండా దేవుడు తప్పించాడు. ఆ దుష్టుల, దుర్మార్గుల ఆ వికారాల్లోకి పోకుండా లోతును దేవుడు ఆకర్షించుకున్నాడు. లోతు అబ్రహాము ద్వారా దేవుని ఎరిగినవాడు గనక అబ్రహాము ఎలాగైతే దేవునితో అనుదినం సహవాసం చేశాడో లోతు కూడా అనుదినం దేవునితో సహవాసం చేసిన అనుభవంలో దేవుడు లోతుని తప్పించడానికి అవకాశం ఏర్పడింది. కాస్త కూస్తో మీ అమ్మో మీ నానో చిన్నప్పటి నుంచి మీకు కాస్త ప్రార్థన నేర్పుంటారు. విశ్వాసుల కుటుంబాలకు చెందిన వాళ్ళకి చెప్తున్నాను నేను. మధ్యలో నువ్వు దారి తప్పి ఉండొచ్చు, కానీ పునాది అయితే నీకు భక్తి పునాది పడి ఉండొచ్చు. మీలో కొంతమంది భర్త క్రైస్తవులుగా ఉన్నవాళ్ళు, ఇప్పుడు నేను మధ్యలో తెలుసుకున్నాను, కానీ నా పిల్లలు ఊహ తెలిసిన దగ్గర నుంచి దేవుణ్ణి ఎరుగున్నారు. అర్థమైందా? ఎందుకంటే నా పిల్లలు ఊహ తెలియక మునిపే నేను దేవుణ్ణి తెలుసుకున్నాను. నా పిల్లలకు ఊహ తెలిసేటప్పటికి వాళ్ళకి యేసు ప్రభువే దేవుడు, వాళ్ళకి విగ్రహారాధన తెలియదు. అలాగా మీ కుటుంబాల్లో కూడా మీ తాతో మీ అమ్మో మీ నాయనో దేవుణ్ణి తెలుసుకున్న తర్వాత మీరు పుట్టుక నుంచే క్రీస్తుని భక్తి చేసే వాళ్ళు అయి ఉండి బర్త్ క్రిస్టియన్స్ అయి ఉంటే ఖచ్చితంగా మీకు ఆ సండే స్కూల్ అలవాటు, ఆ ప్రార్థన అలవాటు, ఇంట్లో కుటుంబ ప్రార్థన అలవాటు అనేవి ఉంటాయి. ఈ అలవాట్లను బట్టి ఏం జరిగిద్దంటే మధ్యలో దారి తప్పిన పరిస్థితుల్లో ఉన్న ఆ దేవుని బీజాలైతే లోపల ఉంటాయి. దేవుని బీజాలైతే లోపల ఉంటాయి. ఆ ఉన్న బీజాలు ఏదో ఒకనాడు తిరిగి మళ్ళా నిన్ను దేవునికి కనెక్ట్ చేస్తాయి. ఎందుకంటే మూలం నీలో ఉంది, ఆ బీజం అనేది నీలో ఉంది. మధ్యలో ఏవో ముళ్ళ కంచెలు ఎదిగి అవి ఎదగకుండా ఆపేసిన ఏది ఆ లోపల ఉన్న వాక్య బీజాలు. కానీ దేవుడు జోక్యం చేసుకున్న